నమస్కారం. విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, స్టేజ్ మీద ఉన్న తోటి నటీనటులకు, పెద్దవారికి అందరికీ నమస్కారం. ఆ, జబర్దస్త్ నుంచి యాక్టర్స్ హీరోగా వస్తున్నారు అంటే ఎందుకు వస్తున్నారు అని ఒక క్వశ్చన్ వేసుకుంటే, ప్రేక్షకులు చూపించే ప్రేమను నమ్మి వస్తున్నారు. జబర్దస్త్లో వాళ్ళు చేసినప్పుడు మీరు వాళ్ళని ఎంత అభిమానిస్తున్నారు, ఎంత ప్రేమ చూపిస్తున్నారో ఆ ప్రేమకి ఇంకా ఎదిగి ఇంకా ఏదైనా పెద్దగా చేసి ఇంకా బాగా ప్రేక్షకులు ప్రౌడ్గా గర్వంగా ఫీల్ అయ్యేలాగా మేము అచీవ్ అవ్వాలి, మేము గ్రో అవ్వాలి అని అనుకొని వాళ్ళు ఈ ప్రయత్నం చేస్తున్నారు. సో ప్రేక్షకుల బాధ్యత ఇది, ఈ సినిమాని సక్సెస్ చేయడం. ఎందుకంటే మిమ్మల్ని నమ్మి వచ్చారు వాళ్ళు. వేరే రాకేష్ గురించి చెప్పాలంటే తను చెప్తున్నారు కదా, ఈ సినిమాకి ప్రొడ్యూసర్ కూడా. సో ప్రొడ్యూసర్గా యాక్టర్గా తన మొదటి అడుగు సినిమా ఇండస్ట్రీలో మీ మీద నమ్మకంతో వేశాడు. సో తనని బ్లెస్ చేయండి. నేను యాక్చువల్గా ఇక్కడికి ఓన్లీ సుజాత అండ్ రాకేష్ కోసం వచ్చాను. అండ్ కుట్టి ఖ్యాతి <laughs> అక్కడే ఉంది. సో రోజా గారు చెప్పినట్టు రోజా గారు ఒళ్ళోనే ఉంది. <laughs> ఖ్యాతిక అరైవల్తో మీకు ఇంకా గొప్ప ఖ్యాతి లభించాలని ఆశిస్తు ఆశిస్తున్నాను. And Ananya, all the best to you. And Anji గారు, all the best to you too. మీరు super quick and super great director. And మీ అందరికీ మంచి సక్సెస్ రావాలని, టీం అందరూ సక్సెస్ని చవి చూడాలని ఆశిస్తూ once again thanks lot to everyone.